హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పటి నుంచో నన్ను panipuri challenge చేయమని అడిగినారు కదా, సో మా సిస్టర్ తోటి ఈరోజు panipuri challenge చేస్తున్నాను. ఈ మొత్తం 15 ఉన్నాయి. చూడండి మేము ఎలా తింటున్నామో ఏంటి అనేది. ఇప్పుడు మా సిస్టర్ తినే.
Hi hi.
ఇప్పుడు మేము ఎలా తింటున్నామో చూడండి. ఎవరు ఫస్ట్ తింటారో చూడండి. మేము తిన్న వాళ్ళు ఎవరు ఫస్ట్ విన్ అవుతారో వాళ్ళకి మా పాప గిఫ్ట్ ఇస్తుందంట.
చూడి ప్రైజ్ వస్తా కృష్ణుడు ఇంకా గోపికది ఇక్కడ ఫోటో ఉంది, అది వస్తా ప్రైజ్.
టైం అవుట్ టైం అట్లా ఏం లేదు, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్.
యాక్చువల్లీ నేను అనుకుంటున్నా మా మమ్మీ ఫస్ట్ తింటుందని. మా మమ్మీ వాళ్ళ మా పిన్ని కంటే పెద్దది కదా.
ఓ స్టార్టా?
స్టార్ట్, తినండి, ఛాలెంజ్ స్టార్ట్.
నీకు పానీపూరి అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
అసలు యాక్చువల్గా మా చెల్లి వాళ్ళైతే అసలు పానీపూరి అంటే ఇంక రోజు తినే వాళ్ళు ఇద్దరు చెల్లి వాళ్ళు తెలుసా అసలుకే.
అసలుకి నాకు పానీపూరి ఎంత ఇష్టమో వీళ్ళు తింటుంటే నాకు కళ్ళు ఎంత ఏడుపు వచ్చేస్తున్నాను ఏం తింటానని.
మీకోసం కూడా తీసి పెట్టినాం.
తెలుసులే, నేను ఇట్లా వీడియోలో అంటున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది
ఇది ఇక్కడ కాస్మిక్లో దొరుకుతుంది, బాగుంది.
కాస్మిక్ బేకరీ అని ఇక్కడ దొరుకుతుంది అనమాట. ఇంకా కాస్మిక్ అంటే మా ఇంటి ముందు దొరుకుతుంది, అది ఇంకా బాగుంటుంది. కాకపోతే రెయిన్ పడుతుంది అని చెప్పేసి క్లోజ్ ఉంది. ఇంకా మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
రేపు ఇన్ కేసు నేను లీవ్లో ఉంటే దీని ఎఫెక్ట్ అనుకోండి.
చింకి, నేను అనుకుంటున్నా నీకు ఎన్ని మంది ఫ్యాన్స్ వస్తారు లైవ్లో.
మా స్టూడెంట్స్ ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే ఒకవేళ మేడం రాకపోతే దీని ఎఫెక్ట్ అని అనుకోండి.
సరే, ఇంకా
యాక్చువల్లీ రేపు హాలిడేనే ఉంది.
ఎంతసేపు అన్నా దీను అస్సలకి పడుకోదు.
స్టూడెంట్స్కి హాలిడే ఇస్తారు కానీ టీచర్స్కి ఫ్యాకల్టీకి ఇవ్వరు అసలుకి.
ఫ్యాకల్టీకి మాత్రం ఇవ్వరు, హాస్టల్ స్టూడెంట్స్ ఉంటారు కదా.
యాక్చువల్గా హాలిడే డిక్లేర్ చేసినప్పటి నుంచి ఇక్కడ రెయిన్ పడట్లేదు.
స్వీట్ కూడా ఏం చేదుండే.
తింటామో లేదో తెలియదు అసలుకి. 15 కూడా
నార్మల్గా అయితే 20 రూపీస్ 30 రూపీస్ లాస్ట్.
20 రూపీస్కి 8 వస్తాయి ఇక్కడైతే. హైదరాబాద్లో అయితే 6 వస్తాయి అనుకుంటా 20కి.
It's delicious.
Yeah, నువ్వు మాట్లాడేదని చెప్పు టుట్టు.
Yes.
ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
మళ్ళీ ఇంటి పక్కల బాగుంది అన్నావు కదా, కాస్మిక్ అంత బాగుంది అన్నావు, బాగుండదు అన్నావు కదా.
ఇంటి పక్కన ఇంకా చాలా చాలా బాగుంటుంది.
అదిరిపోతావా?
అదిరిపోతుంది.
యాక్చువల్గా మా కజిన్స్ అందరం కలిసి చేద్దాం అనుకున్నాం ఛాలెంజ్, కానీ వాళ్ళకి నిన్ననే చేద్దాం అనుకున్నాం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, కానీ రెయిన్ పడడం వల్ల పానీపూరి బండ్లన్నీ క్లోజ్ ఉండే అనమాట.
మా బావ చేస్తాండి అస్సలకి కుదరాలేదు నిన్న.
మీ బావ ఎవరు?
మీ బావ ఎవరు?
సాయి.
సాయిబాబనా? మేము ఎవరో అనుకుంటున్నాం.
మేము సడన్గా మా బావ ఎవరు అని ఆలోచిస్తున్నాం అనమాట.
సో తనిష్కకు కూడా అసలు మౌత్లో వాటర్ వస్తున్నాయి అనుకుంటా.
తనిష్కకు మౌత్లో వాటర్ వస్తున్నాయి కానీ అంత తినదు పానీపూరి అంత ఎక్కువ. అసలు మా హస్బెండ్ అయితే తిననియరు హెల్త్.
చూస్తూ వీడియో చూస్తూ
అసలు ఇప్పుడు కూడా వీడియో పెట్టొద్దు పెట్టొద్దు అని అంటున్నారు.
తేజస్విని నీకు ఎన్ని గానం ఉన్నాయి చెప్పు.
నాకు 11 ఉన్నాయి.
చింకి
8
అయితే చింకి విన్ అవుతుందేమో, చింకి తొందర తింటుంది.
చాలా కష్టంగా పంపిస్తున్నా.
నేనైతే మా మమ్మీని అనుకుంటున్నాను. చింకి కొంచెం మెల్లగా తిను,
మెల్లగా మాట్లాడుతూ తింటున్నాం కదా.
మెల్లగా తిను చింకి, అంత తొందర అవసరం లేదు.
నాకు తెలుసు నీకు మీ మమ్మీయే గెలవాలని ఉంది కదా, పిన్ని అంటే ఇష్టం లేదు కదా.
ఎవరొకరు గెలిస్తే ఏం అవసరం లేదు, అయినా ఛాలెంజే కదా. ఏమో రియల్ ఇట్లా మూవీలు అనుకుంటున్నావా? మూవీ కూడా కాదు ఇది అసలుకి. నేనేమన్నా ఫోటోగ్రాఫా?
ఇంత ఛాలెంజ్ చేస్తున్నాం కదా, మాకు మార్నింగ్ వరకు స్టమక్ అప్సెట్ అవుతుందేమో చూడాలి.
అసలుకి మేము సరిపోయిన శనివారం మూవీకి వెళ్తే ఎంత బాగుందో అసలుకి. విరాజ్ యాక్చువల్లీ విరాజ్ ఎంత ఫైటింగ్ చేసిండో.
యాక్చువల్లీ ఆడ విరాట్
యాక్చువల్లీ విరాజ్ ఉండ మూవీలో, విరాజ్ అంటే మీకు తెలుసు కదా యాక్టర్
విరాజ్ అంటే నాని. నాని
నాని, సూర్య ఆయన పేరు మూవీలో.
మా పాప అదే హాయ్ నాన్న మూవీలో విరాజ్ కదా నేమో అదే అంటుంది.
అక్కడ పాప్కార్న్ తిన్నాము, మళ్ళీ ఇప్పుడు ఇది. ఇందాక మనకు పెద్ద ఇంట్లో దోశ, క్యారెట్ హల్వా, గులాబ్ జామ్. ఏమవుతుందో ఏమో.
అవును,
నాకు ఇంకా పోవట్లేదు అసలుకి.
నాకు తెలిసి వామిటింగ్ అయితే ఏమైనా కడుపు టైట్గా అయిపోయి ఉంటుంది మన
నాకా బేటా?
ఇద్దరికి, ఇద్దరు తినరు కదా, పెద్దమయ్యో పెద్దమయ్యో నీ ఏందో.
వాటర్ కావాలి కొంచెం.
నేను చాలు.
యాక్చువల్ పానీపూరి మేము ఇంటికి తెచ్చుకుంటే ఏం చేస్తాం తెలుసా, లాస్ట్ ఉన్న వాటర్లో పూరి స్మాష్ చేసేసి దానిలోనే కొంచెం ఈ కర్రీ ఉంటుంది కదా అది వేసి స్పూన్తో తినేవాళ్ళం.
చిన్నగున్నప్పురా?
నేను చిన్నగా ఉన్నప్పుడు అసలు పానీపూరి ఉంటుందో లేదో నాకు తెలియదు. నేను తినడం స్టార్ట్ చేసింది అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి తింటుండే.
నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి తింటున్నాను.
నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఇక్కడ మా దగ్గర చాలా ఉంటాయి పానీపూరి బండ్లు.
ఎట్లా మా ఇంటి దగ్గర అయితే ఎంత చాలా ఇన్ఫినిట్ పర్సెంట్ అదిరిపోతాయి మా దగ్గర, కానీ ఎక్కువ అమ్మరు.
అసలు పానీపూరి ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అసలు ఎవరైనా?
అవును, మా కమెంట్లో చెప్పండి.
దేనికని మీరు కమెంట్ అంటే నవ్వకండి, అదేమన్నా పెద్ద జోకా ఏంట్రా అది అట్లా.
నేను డన్. నా కూడా సార్.
ఇద్దరం 5 5 ఉన్నాయి.
చింకి
5 5 తనిష్క చెప్తారు.
ఎవరు విన్ తనిష్క?
ఎవరిదైపోయింది?
మేము ఇంకా తినలేము, చాలా అయిపోయింది హెవీగా.
ఓ చింకి 4
నేను ఒక్క 10 తిన్నా, ఫుల్ అయింది.
చింకి 4 తినకపోతే ఎవరికి ప్రైజ్ రాదు.
నీ మమ్మీ 11 తిన్నది.
దాన్ని నేనే విన్నా.
మొత్తం తిన ప్లేట్ మొత్తం కంప్లీట్ ఉండాలి.
నా
నాకు అసలు పోవట్లేదు చూడండి మీరే. 4 మిగిలిపోయినాయి మొత్తం ఇక్కడ. మీ దాంట్లో 5 మిగిలినాయి.
ఎవరు తినక ఆహా ఎవరు తినకపోతే ఎవరిది ఎక్కువ ఉంటే వాళ్ళ ప్లేట్లు అయ్యి ఒకటి కొట్టి తినమను, అదే వాళ్ళకి
నేనే విన్ అయిపోయినా.
ఏమొద్దమ్మా,
మేము తినలేము, స్టమక్ ఫుల్ అయిపోయింది.
పనిష్మెంట్. అయితే తేజస్విని చింకిని ఒక దెబ్బ కొట్టు పనిష్మెంట్.
సరే ఒకటి కొట్టుకొని తినను.
కొట్టిన పనిష్మెంట్.
కొట్టింది.
మా గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నావు?
Okay, please subscribe to my channel.
Gift వద్దా?
నేను చెప్తా బేటా.
Gift. Okay,
Subscribe. Thank you. ఇదే మా వీడియో ఎలా ఉందో మీరు చెప్పండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you,
ఇదిగో Tejaswini నీకే ప్రైజ్ వచ్చింది.
thank you.
Reverse.
Open చేసి చూపి.
రివర్స్ ఉంది.
ఇదిగో ఈ ఫోటో చూడు ఎంత ముద్దుగుండ్రు కృష్ణ గోపికాలు.
Radhakrishna. Thank you, bye bye.
Krishna Gopika.
Bye bye. Please subscribe to my channel.
Bye.